అంశాలు ముఖ్యంగా ఈ రోజున ఐదు సంవత్సరాలు మున్సిపల్ కమిషన్ లో
గవర్నమెంట్ గవర్నమెంట్ మున్సిపల్ కమిషన్ వాడుకున్న భవనం
పాత పార్టీ ఏదైతే పార్టీ ఆఫీసులో వాడుకున్నారో దాన్ని హ్యాండ్ ఓవర్ చేసి చూపించారు. కానీ ఎలక్షన్ అఫిడవిట్ లో మాత్రం page number seventeen లో
page number seventeen గవర్నమెంట్ అకామిడేషన్ లో నిల్ చూపించారు.
నీళ్ళు చూపించారు. చూపించారు
దీని
గవర్నమెంట్ గవర్నమెంట్ అకామిడేషన్ లో నిల్చు ఇచ్చారు.
ఇది
ఇదొక్క ఇదొక్క కారణం చాలు కొడాలి వెంకటేశ్వరరావు ఎలక్షన్ లో డిస్క్వాలిఫై అవటానికి.
డిస్క్వాలిఫై.
ఒక్క కారణం చాలు డిస్క్వాలిఫై అవటానికి.
దీన్ని గవర్నమెంట్ మున్సిపల్ commissioner వారు ధృవీకరించిన పత్రం.
ఆర్ఓ are మున్సిపల్ కమిషనర్ ధృవీకరించిన పత్రం ఐదు సంవత్సరాలు వాడుకున్నాడు అని.
ఇది చాలా ఇంపార్టెంట్. ఇది
ఐదు సంవత్సరాలు అక్కడ కొడా కొడాలి వెంకటేశ్వరరావు దగ్గర పాలేరుగా ఉండే వ్యక్తి ఎన్ని రాచ ఎన్ని రాచలీలలు చేశారు మీ అందరికీ తెలుసు ఇక్కడ ఉండే వాళ్ళకి. ఐదు సంవత్సరాలు దీన్ని దీన్ని ఇట్లా వాడుకొని ఇట్లా వాడుకొని ఎలక్షన్ అఫిడవిట్ లో నో నో అని చూపించారు.
నో అని రాశారు, ఎస్ అని రాయాలి అక్కడ.
ఎస్ అని రాయాలి.
అంశాలు ముఖ్యంగా ఈ రోజున ఐదు సంవత్సరాలు మున్సిపల్ కమిషన్ లో
గవర్నమెంట్ గవర్నమెంట్ మున్సిపల్ కమిషన్ వాడుకున్న భవనం
పాత పార్టీ ఏదైతే పార్టీ ఆఫీసులో వాడుకున్నారో దాన్ని హ్యాండ్ ఓవర్ చేసి చూపించారు. కానీ ఎలక్షన్ అఫిడవిట్ లో మాత్రం page number seventeen లో
page number seventeen గవర్నమెంట్ అకామిడేషన్ లో నిల్ చూపించారు.
నీళ్ళు చూపించారు. చూపించారు
దీని
గవర్నమెంట్ గవర్నమెంట్ అకామిడేషన్ లో నిల్చు ఇచ్చారు.
ఇది
ఇదొక్క ఇదొక్క కారణం చాలు కొడాలి వెంకటేశ్వరరావు ఎలక్షన్ లో డిస్క్వాలిఫై అవటానికి.
డిస్క్వాలిఫై.
ఒక్క కారణం చాలు డిస్క్వాలిఫై అవటానికి.
దీన్ని గవర్నమెంట్ మున్సిపల్ commissioner వారు ధృవీకరించిన పత్రం.
ఆర్ఓ are మున్సిపల్ కమిషనర్ ధృవీకరించిన పత్రం ఐదు సంవత్సరాలు వాడుకున్నాడు అని.
ఇది చాలా ఇంపార్టెంట్. ఇది
ఐదు సంవత్సరాలు అక్కడ కొడా కొడాలి వెంకటేశ్వరరావు దగ్గర పాలేరుగా ఉండే వ్యక్తి ఎన్ని రాచ ఎన్ని రాచలీలలు చేశారు మీ అందరికీ తెలుసు ఇక్కడ ఉండే వాళ్ళకి. ఐదు సంవత్సరాలు దీన్ని దీన్ని ఇట్లా వాడుకొని ఇట్లా వాడుకొని ఎలక్షన్ అఫిడవిట్ లో నో నో అని చూపించారు.
నో అని రాశారు, ఎస్ అని రాయాలి అక్కడ.
ఎస్ అని రాయాలి.
ఆయనే ఏమన్నానా ఏమనట్లేదు, ఎందుకన్నా అన్నా అంతే, నేనేమన్నా
దాని మీద అడిగారు.
దాని మీద నేనైతే మా వాళ్ళు వచ్చి లాక్కెళ్ళిపోయారు పక్క. నేనేమన్నా అసలు మీ గుడి గురించి వచ్చాం శివాలయం గురించి.
అక్కడ పూర్వ రామాలయం శివాలయం కంటే శివాలయం కమిటీ నెంబర్ నాలుగు సంవత్సరాల కిందట నాన్నగారి పేరు అనౌన్స్మెంట్ చేసేసి పెద్ద పోస్టులు వేయించేసి లక్ష పదహారు వేల రూపాయలు గుడికి విరాళం అని చెప్పేసి సాయి దుర్గా ప్రసాద్ పెద్ద ఫ్లెక్సీ వేయించేసి గుడి విరాళం అని చెప్పి రాసిచ్చేది. రాపిచ్చి నాలుగు ఖచ్చితంగా మూడు సంవత్సరాలు నిండింది. ఆ డబ్బులు ఇవ్వాల. ఆ డబ్బుల గురించి అడిగారు వీళ్ళు కాడ కమిటీ కుర్రోళ్ళు. ఆ డబ్బుల గురించి అడిగితే దానికి అడిగారని చెప్పి కొట్టారు. అది కాడ జరిగింది. అప్పటికప్పుడు స్పాట్లో ఇచ్చారు. మళ్ళీ ఆ గుడి విరాళం అడిగి కొట్టిన తర్వాత మళ్ళీ ఇచ్చారు డబ్బులు.
అడిగింది నేను.
మెయిన్
ఆరోగ్యరీత్యా అయితే వాళ్ళ ఫాదరు డ్యామేజ్ సార్.
ఆర్బీకే కేంద్రం మాకు లేక చాలా పంటలు ఇబ్బంది పడి చాలా ఇబ్బంది పడుతుంది ఈ గ్రామానికి.
ఆ బాధలో ఆడు ఉన్నాడు కానీ అంటే కుర్రాడు కదా,
ఇంకోటి సచివాలయం కట్టాలని చెప్పి అడిగినందుకు తిరగబడి కొట్టారు అంతే. దీనికి దగ్గరుండి కానీ దీనికి ప్రధాన కారణం పాలేటి చంటి గారి దగ్గరుండి కాపులందరం కాపుల కుర్రోళ్ళని కావాలని కొట్టించారు అంతే. ఊరినే సైడ్ అయిపోయాడు అంతే. పాలేటి చంటి గారిని అడిగి మినిస్టర్ గారిని అడిగాడు.
జనసేన అన్నారు, TDP అన్నారు కదా మనం కొట్టేద్దాం.
మినిస్టర్ గారిని అడిగితే పాలేటి చంటి గారు ముందుకు వచ్చి నువ్వెవడు అడుగుతాకి నువ్వు తోపా పోపా తాగేసాడు మారుతుందని చెప్పి కుర్రాన్ని తోసాడు. కుర్రాన్ని తోసేపాడు పాలేటి చంటి గారి మీద కలబడేపాటికి ఆటోమేటిక్గా వాళ్ళందరూ వచ్చి కుర్రాన్ని లాక్కెళ్ళి పక్క లాక్కెళ్ళి కొట్టారు. ముప్పై మంది కుర్రాళ్ళు. అడగడం తప్పు అయిపోయింది. గ్రామ అభివృద్ధి కోసం అడుగుతుంది పాపం తప్పు అయిపోయింది కుర్రాళ్ళు.
ఎట్టి పరిస్థితులను ఎవరిని అన్నా నేను నీకు మాట ఇస్తున్నా, మనకి ఇప్పుడు ఎప్పుడైనా సరే గవర్నమెంట్ వచ్చాకంటే ఎవరినైనా ఎత్తి ఎత్తి పట్టించు
ఏం జరిగిందండి? ఏం జరగదు మాకు అసలు.
కనీసం ఈది లైట్లు కూడా వేయట్లేదు మా పంచాయతీ. ఇంకే అంతకుమించి అభివృద్ధి ఇంకేం జరుగుతుంది మాకు?
చూపిస్తానికి లేక కోల
సార్ ఒక్క మాట సార్, ఉత్తప్పుడు వేరు. ఎలక్షన్ పీరియడ్ లో అయ్యా బాబు పిన్ని మామయ్య అని కాళ్ళు పట్టుకుని ఓటు అడుగుతాకు వచ్చిన వాళ్ళు ఊళ్ళో వచ్చి కొట్టెళ్తారా? ఓటు అడుగుతాకు వచ్చిన వాడు అడుగుతాడు, అయ్యా బాబు నీ దండంరా బాబు నీ ఓటు నాకేమని అడుక్కుంటాకు వచ్చిన వాళ్ళు ఊళ్ళో జనాలు కొట్టెళ్తారా? దానికోసం కొట్టెళ్తాకు వచ్చారా, ఓటు అడుగుతాకు వచ్చారా? వాళ్ళు
ఏదైనా అడిగామంటే కొడతామే కానీ ఉద్యోగం.
డబ్బు పంచ డబ్బు పంచడం కాదు, అయ్యా బాబా నువ్వు ఓటు అడుగుతాకు వచ్చాడా? ఇప్పుడు ఈవెన్ పంచాయతీ మెంబర్గా నేనే నుంచున్నానండి, నాకు రెండు వందల నలభై ఓట్లు ఉంటాయి మా వాడికి. నేను పిన్ని బాబాయ్ మావయ్య తాత అని అడుక్కుంటా నేను ఓట్లు అడిగి. పంచాయతీ ఎలక్షన్ ఉంటే పాత కక్షలు ఆ ఎలక్షన్ చూపిస్తారు, అది వేరు. ఒక ఎమ్మెల్యే స్థాయిలో నువ్వు ఓట్లు అడుగుతాకు వచ్చి నీ జనాలు వేసి కొట్టి వెళ్ళిపోతారండి. కొడతాకు వచ్చారా, ఓట్లు అడుగుతాకు వచ్చారా? అంటే డబ్బు పంచాయతీ సరిపోద్దా? కొట్టేశాం ఒక యాభై ఇచ్చాం, ఆయన కొట్టేసాం ఒక లక్ష ఇచ్చేసాం, వీడు కొట్టేసాం ఒక యాభై ఇద్దాం. ఇదే అమ్మా బాబు పుట్టిన వాళ్ళ పిల్లలందరూ కూడా గింజేసి బతికైనా సరే ఉండతను పోతాడు. ఇవాళ పాత రోజులు వేరు, ఇవాళ వేరు. వాడేసి సొక్క కూడా మనం వేయలేము ఈ రోజున. అలా కొట్టిపోతారండి. ఎన్ని కొడతారు, ఎంతమంది కొడతారు? ఇదే ఇది ప్రజాస్వామ్య? కొత్త ప్రజాస్వామ్య లేకపోతే ప్రజాస్వామ్య సాల్వ్ చేస్తా ప్రజాస్వామ్య? ఇదండి. ఇది ఎక్కడ రాజకీయం? ఇది రాజకీయమా అని జగన్ గారు మొత్తం కొట్టండిరా మీరు, ఊరూరు కొట్టేసి ఓట్లేసి తెచ్చేటరా మనకి. ఎవడొస్తాయండి? ఈ ఊరు కాబట్టి, యథార్థం చెప్పిన ఈ కోరాడ గ్రామం కాబట్టి వెళ్ళారు. అదే వేరే గ్రామం నుంచి అయితే గజం కదలరు, గజం కదలరు. వాళ్ళ మైకాలు గీకాలు మొత్తం పీకేసుకుని వెళ్ళిపోవడమే ఈ గ్రామం కాబట్టి. ఎందుకంటే ఇక అంతే, నేను చెప్పలేను.
ఇప్పుడు దాకా కొడవని పక్కన ఉన్నారండి. కొడవలంటే ఏమన్నాడంటే అడుగుతుంటే నా బొచ్చు కూడా పేకలేమని ఇలా చూపించాడు. ఉన్నది ఆయనకి ఆరు బొచ్చు, ఆ ఆరు బొచ్చులు ఈ బొచ్చు చూపించాడు అనేసి మా వాడు వెళ్ళిపోయాడు. ఈ లోపల కొడవంతా మాట్లాడుతున్నారు, గంగమ్మ డబ్బుల గురించి ఆ డబ్బుల గురించి మాట్లాడుకునే టైంలో మా ఊరు పక్కకి వెళ్ళిపోయాడు. వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఉన్న కుర్రలందరూ జెండాలు పెట్టుకుని వెళ్ళిపోతే మనం ఏమనుకుంటామంటే కుర్రోళ్ళు అటు వెళ్ళిపోతున్నారు అనుకుంటాం, కానీ ఇలా కొడతాకి వెళ్తున్నారు అనుకోం కదా. గుప్పు చప్పుడు లేకుండా అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి కొట్టేశారు. కొట్టేసిన వాళ్ళు మళ్ళీ ఇటు కూడా రాల, కొట్టినోడు కూడా లేడు. అదేంటంటే కొడాలి నాని కొట్టినాడు ఎవడో కొట్టినాడు అంటే మీ మీ వాళ్ళు కొట్టినాడు మాకు దొరుకుతాడేంటి, కొట్టించుకుని పోతే మాకు దొరుకుతాడండి. అదేంటి ఇక్కడికి వచ్చిన తర్వాత మా వాడు వీడియో తీస్తుంటే వీడియో తీయొద్దన్నారు, ఆ ఫోన్ కూడా లాగేసుకున్నారు, వీడియో కూడా తీయొద్దన్నారు అనేసుకుని వచ్చారు, వెళ్ళిపోయారు. అదేంటంటే కొట్టినాడు ఎవరు కొట్టినాడు అంటే కొట్టినాడు మీ వాళ్ళు, కొట్టిన వాళ్ళు మీ వాళ్ళు అయితే మేము ఎక్కడి నుంచి తీసుకొస్తాం, అదే దొరికితే మేము ఎక్కడ మేము పంపిస్తామేంటి?
అడిగింది నేనండి, అడిగింది నేనే. గ్రామచ్చ కావాలని చెప్పి అడిగింది నేనే.
నాతో పాటు ముగ్గురు కొట్టారు, ఇంకో మనిషిని కొట్టారు,
అది నన్ను వదిలేసి ఇంకో ముగ్గురు కొట్టారు. నన్ను వెనక లాగుతుంటే నేను వద్దని చెప్పా. ఏమంటే నా ఊళ్ళో ఎవరు లాగరు మమ్మల్ని, ఎవరు లాగుతారు మీ వాళ్ళు అని చెప్పి లాగారు.
కర్రలు ఆవుని అవి చెబుతారు మీడియాకి, అవి కావాలన్నది మా ఆయన చచ్చిపోతే
అది
ఈయన
వాళ్ళు
నేను ఇలా మనిషికి అడ్డ నుంచున్నానండి, ఇంకా నన్ను చూసి ఆగారు. నా ముందే చెంపలమ్మ కొడుతుంటే ఎందుకు కొడుతున్నారు, మనిషిని కొట్టకూడదు కదా, అసలు మాట్లాడుకోవాలి కదా అనేసి, ఒక్కని చేసి అలా కొట్టకూడదు కదా అనేసి నేను మనిషికి అడ్డం నించున్నాను. ఇంకా అయినా సరే నా మీద ఇలా తల ఎగరేసుకుంటూ వచ్చారు. కానీ నేను వచ్చినాక కొంచెం ఆగారు. మీద వస్తున్నారు ఇలా తల ఎగరేసుకుంటూ, ఏంటమ్మా ఏంటమ్మా.
అంటే ఏ ఏది రోడ్లు రోడ్లు అన్నందుకు కొట్టేస్తారా?
వీళ్ళు అడిగింది రోడ్లు కాదండి, ఆర్బీకే కట్ల కూరల్లో ఆర్బీకే కట్ల, సచివాలయం కట్ల, వాటర్ ట్యాంక్ ఇంతవరకు మాకు వాటర్ ట్యాంక్ లేదు.
రోడ్లు కాదండి, ఆర్బీకే అట్లా అయ్యి
ఇప్పుడు మూడు అడిగారు. ఆర్బీకే అన్ని అన్ని గ్రామాలు ఆర్బీకే కట్టే, అన్ని గ్రామాలు ఆర్బీకే కట్టే, మా గ్రామంలో ఆర్బీకే కట్టల, సచివాలయం కట్టల. వాటర్ ట్యాంక్ ఇక్కడ నుంచి అక్కడికి మాకు మూడు కిలోమీటర్ల స్టోరేజ్. ఎంపీ నిధులు వచ్చినప్పుడు కానీ కూడా ఇప్పుడు వరకు వాటర్ ట్యాంక్ మాకు అక్కడ సప్లై ఇస్తాం కానీ ఏం జరగల. దాని గురించి వీళ్ళు కుర్రాళ్ళందరూ కలిసి అడిగారు,
రాజు అడిగావా?
అది అడిగింది నేను ఒక్కనే.
ఏమడిగావు?
గవర్నమెంట్ హాస్పిటల్ అడిగా, ఆర్బీకే అడిగా,
నువ్వేం అడగకుండా అడగలేదుగా.
అన్ని అడిగే అడిగారు.
అడగాల్సిన అడిగా. నా ఇంటి ముందు ఉంది
ఇంతవరకు లైట్లు ఎలగట్ల, ఈ మా మా పంచాయతీలో ఇంతవరకు లైట్లు ఎలగట్ల.
స్ట్రీట్ లైట్ కూడా ఆర్బీ ఎలగట్లా.
అది కాక ఎమ్మెల్యే వచ్చిన కానీ మమ్మల్ని గుడ్లవల్లేరులో కలుపుతానని చెప్పి మాకు పంచాయతీ
అభివృద్ధి గురించి అడిగితే ఏదో చేసింది చూపించాలి, లేదంటే
అసలు ఐదేళ్ల బాబు ఇంతవరకు ఇదే రావటం, నిన్నే మొన్నే రావటం.
మనం చేస్తామండి
ఈ ఐదేళ్ళు
నేను ఎవరన్నా గౌరవిస్తున్నాను.
ఐదు సంవత్సరాల్లో ఎలక్షన్ టైంలో ఎప్పుడు వచ్చారు నాని గారు?
ఇదే రావటం, ఎలక్షన్ ఐదేళ్ల కింద ఎలక్షన్ అయిపోయి ఇదే రావటం.
అదే ఓట్ల కోసం అప్పుడు వచ్చినాడు, ఇప్పుడు ఇదే అదే ఓట్ల కోసం ఇప్పుడు వచ్చాడు.
ఖాళీ ఖాళీ ఖాళీ.
ఆయన వెనకాల ఉన్నాడు, నీ అంత చూస్తా అన్నాడు ఒకడిని. ఒకడిని అడిగితే రోడ్లు పడలేదని నీ అంత నీ అంత చూస్తా అన్నాడు ఒకడు. సాయం దుర్గా ప్రసాద్ నీ అంత చూస్తా, నీ రేపొద్దు నీ అంత చూస్తానా అడిగాడు.
అడిగాడు.
నిన్న
వాళ్ళ అబ్బాయికి బండి దెబ్బలు,
ఆ
దెబ్బలు తిన్నవాళ్ళు అతను వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు.
వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు
దెబ్బలు తిన్నవాళ్ళు వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు.
స్టార్టింగ్ అడిగే బండి.
అడిగినా కానీ దాని ప్రాబ్లమే.
నీ అంత చూస్తా అన్నాడు ఆయన.
కుర్రాడు అని చెప్పి కొట్టేశారు ఆయన మీద.
వాళ్ళు ఇక్కడ మాట్లాడుతున్నాం అన్న, ఇక్కడ మాట్లాడిన తర్వాత బొచ్చి పీకుతారు అన్నాడు అనేసి మనోడు మాతో ఉండకుండా సైడ్ అయిపోయాడు. అయిపోయినాడు. మేము ఇప్పుడు మనం జనం అందరం వెళ్తుంటే జెండాలు పెట్టుకుని మనం సైడ్ అయిపోతాం అనుకుంటాం కానీ కొరతకి వెళ్తారు అనుకోలేదు కదా. జెండాలన్నీ అటు పక్క వెళ్ళిపోతే వాళ్ళు పక్క వెళ్ళిపోయారు అనుకుంటాం కానీ ఇక్కడ మనం కొడాలని వీళ్ళందరూ ఇక్కడ మాట్లాడుతుంటే మనం మాట్లాడదాం అనుకుంటాం, అటు పక్కన తీసుకెళ్ళి కొడుతున్నారు అనుకోలేదు కదా.
ఆ కుర్రోళ్ళు ఒకటి వెనంగా
అటు పక్క వెళ్ళి ఈ మనిషిని కొట్టి ఇంకో మనిషిని కూడా కొట్టారు.
నేను పక్క తీసుకెళ్ళి కొట్టారా?
పక్క తీసుకెళ్లి ఈ మనిషి పక్క వెళ్ళిపోయాడు. ఎప్పుడు వెళ్ళిపోతాం చూశారు, చూస్తాం చూసి కొట్టేశారు.
అడిగింది నేను పడాల్సింది నాకు పడింది ఆడికి, అంతే తేడా ఏమి లేదు. సింపుల్ గా ఎదురుకుండా నుంచున్నా, ఎదురుకుండా అడుగుతున్నా, ఎదురుకుండా అడుగుతుంటే ఏమంటే ఎవరో లాగుతున్నారంటే మీ ఊరు మా ఊరిలో నన్ను ఎవడో లాగడం, నాకు తెలిసి మా ఊరిలో కొరల గ్రామంలో ఎవడో నన్ను వెనక్కి లాగడం, మీ ఊళ్ళో లాగుతున్నారు వెనక్కి అన్న. ఆయన ఏం సైకిల్ చేశాడో ఏం చేశాడో తెలియదు. నేను అక్కడ నుంచి పోయి ఆయన ఎదురుకుండా పాప మిస్ అయింది ఆడి.
మీకు అందరికీ మేము తోడుంటా. ఏ అవసరం వచ్చినా కానీ చేసుకున్నాను.
కాకపోతే ఏంటంటే అక్కడ మేమంతా ఆ టైం అడిగిన వాళ్ళందరి మీద కూడా మా మీద కన్నేశారని చెప్పి అని అన్నారు సార్.
ఏం చేస్తారు ఏం చేస్తారు కానీ ఎందుకంటే ఏం చేస్తారా రమ్మంటే ఊళ్ళోకి కాదు, ఊళ్ళో ఊళ్ళోకి వస్తే మీరు మీరు అప్పుడంటే కప్పుకునే రెడీగా లేరు.
మా తప్ప ఇంకేం చేయగలరా?
అన్న వస్తున్నాయి
ఇవాళ రోజులు ఊరు వస్తే ఐదు నిమిషాలు పరిగెత్తుకొస్తాం అందరం.
వస్తున్నాయి వస్తున్నాయి.
ఎవరైనా కానీ ఊర్లోకి ఎవరైనా వచ్చి ఉంటే పాటి కూర్చోబెట్టండి, ఐదు నిమిషాలు వచ్చారు.